కడప జిల్లా పులివెందుల మండల పరిధిలోని ఈ కొత్తపల్లి గ్రామంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో రైతు పాలగిరి ఓబయ్యకు చెందిన నాలుగున్నర ఎకరాల అరటి తోట పూర్తిగా దగ్ధమైంది. సుమారు నాలుగు వేల ఐదు వందల అరటి చెట్లు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ప్రమాదంతో దాదాపు పదిహేను లక్షల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లు బాధిత రైతు వెల్లడించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. అగ్నిమాపక శాఖకు సమాచారం అందించినా స్పందించకపోవడంతో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం వాటిల్లినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
నాలుగు వేల చెట్టు, రెండో చెట్టు పంటకు గెలలు గెలతో అనేది పంటకు రకి పెట్టారు తెలియని వ్యక్తులు.
పంట నాశనం అయిపోయింది నిన్న, మాకు న్యాయం చేయండి నిన్న.
మా తోట కాలిపోయింది.
గుట్ట కగ్గి పెట్టి మా కొంప పోయింది నిన్న.
నేనైతే పట్టిన టీడీపీ, నా వయసు యాభై ఏడేళ్ళు. నేను ఎవరు మా నేను మారలే. నేను ఇప్పుడు కట్టుండా అప్పుడు గిట్టుండా.
మాకు న్యాయం చేయండి నా తండ్రి.
నాకు న్యాయం చేయాలన్నా డ్రిప్పు కాలిపోయింది, తోట కాలిపోయింది, నాలుగు వేల చెట్టు ఏమి నువ్వే న్యాయం చేయాలా?
నాలుగు వేలు చెట్లు మా కొంప పోయింది. పైపు లైన్ లాటలు మొత్తం పోయిందన్నా.
మొత్తం మీద ఏం లేవు. నేను ఉత్త కూడా ఉండగా కట్ట కూడా ఉండా.
ఎట్ట బతకల్లా స్వామి?
నాకు ఏం లేదు. అది ఇది అదరు.
ఈ రేట్లోనే ఇరవై వేలు
ఈ రేట్లలో
పదహైదు లక్షలు నష్టము.
వేసుకుంటే దగ్గర పదహైదు లక్షలు.
పదహైదు లక్షలు పదహైదు లక్షలు డ్రిప్పు పైపులు అన్నీ పోయినాయి,
పై పైపులు డ్రిప్పు అంతా సుమారుగా
పైపులు అన్ని పోయినాయన్నా.
అన్నీ పోయినాయి. నువ్వే న్యాయం చేయాలన్నా, దయచేసి నువ్వే.
మీరే న్యాయం చేయాలన్నా.
ఒక్క టన్ను కూడా కొట్టలే
ఒక కట్ట నువ్వు కొట్టలే
ఒక్కసారి కానీ కొట్టలే.
కొట్టలేదు.
కొట్టలే
మొత్తం నాలుగు వేల చెట్లు మొత్తం కాలిపోయినాయి, మొత్తం
కట్ట కొట్టలే,
కాలిపోయినాయి.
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 గుర్తు తెలియని కొండకు అగ్గి పెట్టడం వల్ల ఇది మొత్తం
ఏదో తెలియ వ్యక్తి పెట్టడం వల్ల మాకు అటు కాలిపోయింది.
మొత్తం కాలిపోయింది అంతా.
నా పక్కతల్లో దానికి వాళ్ళు ఇంకా తల్లి పెట్టుబడి పెట్టారు. ఎవరు వాళ్ళ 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 ఆరోగ్యం లేకపోతే వాళ్ళు కలిపోయింటే పోటు వాళ్ళ దగ్గర దగ్గర ఓరి వచ్చి నాలుగు వేలు నాలుగు వేలు అంటే ఈ రేట్లలో ఒక కిలోకి ముప్పై కిలో వస్తాయి. ఆ పక్క తగ్గిపోతుండ్రు.
ఫైర్ ఇంజన్ రాలేదా?
రాలే,
రాలే.
ఫోన్ చేసినా కూడా
ఫోన్ చేసినా రాలే
ఫోన్ చేసినా రాలే.
రాలే.
ఆహా, ఎవరు వేయలే.
అధికారులు ఎవరు స్పందించలేదు. ఫోన్ చేసినారు,
ఫోన్ చేసినాం, వచ్చానన్నా రాలే,
చేసినా ఎగ్జామ్ కూడా చేసినా వస్తుందంట ఆడికి వచ్చాను రాలే రాలే కాలే.
రాలేదు, మొత్తం కాలిపోయింది.
వచ్చానన్నా రాలే. మా కొంప నాశనం అయిపోయింది.
సో వాళ్ళు రావడం రాలేకపోవడంతో మొత్తం ఆరలేకపోయారు, మొత్తం అంటుకుంది, మొత్తం
కాలే.
మొత్తం అయింది, మొత్తం
అంటుకుంది.
మా తోట పోయింటే ఆ పక్క పక్క తోటలు మేత తోటలు తోటలు ఒకటి ముప్పై కిలో వస్తాయి కదా.
అయింది నాయన తండ్రి.
ఆ తోటలు వచ్చి ఆ తోటలు వాళ్ళు ఆడుకుంటే వాళ్ళు ఆడుకుంటే వాళ్ళు చాలా భారం ఉండాలి. చెట్టు లక్షలు పెట్టుబడి పెట్టారు. ఈ రేట్లో ఎంత లెక్కుతున్నావు అంటుకొని అట్లా అది పరిస్థితి.